Hi friends, welcome back to my channel. వృషభ రాశి వారి గురించి ఎవరికీ తెలియని 9 భయంకరమైన నిజాలు. అసలు వృషభ రాశి వారి గురించి ఎవరికీ తెలియని భయంకరమైన నిజాలు ఏంటి, అసలు ఏం జరగబోతుందని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటే మరికొన్ని విషయాల్లో ప్రతికూలంగా ఉండబోతుంది. మరి ఆ అనుకూల విషయాలు, ప్రతికూల విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో మరియు బంధుమిత్రులతో ఎక్కువ సమయాన్ని గడిపే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతుంటే దాంట్లో విజయాన్ని సాధించే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు మీ ఉన్నత స్థితికి చేరుకొని అలాగే మీ వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుకుని అలాగే మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. కానీ మీ అనారోగ్యం రీత్యా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలతో మీరు బాధపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీ ప్రేమ విషయం మీ ఇంట్లో వాళ్ళకి తెలిసి గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ ఎవరైతే 50 సంవత్సరాలు దాటిన వృషభ రాశి వారు ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కీళ్ళ నొప్పులు, బీపీ, థైరాయిడ్ ఇలాంటి సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వారికి ఎవరైతే జ్యేష్ఠ కుమార్తె కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కుమార్తె వల్ల ఎక్కువగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి రూపాయి ఖర్చు పెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. మీరు ఎక్కువగా ఆదాయం పొదుపు చేయడం కూడా జరుగుతుంది. ఖర్చులు ఎక్కువ అయినప్పటికీ ఆదాయం తగ్గించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎవరైతే సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. పెళ్లి కాని వారికి కూడా వివాహయోగ్యం కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వృషభ రాశి వారికి ఈ 2024 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుందో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.